హాయ్ అండి. మనం ఎన్ని పంచపక్ష పరమాన్నాలు తిన్నా ఎండింగ్లో మాత్రం పెరుగన్నం ఉండాల్సిందే. నాకు తెలిసి పెరుగన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు పెరుగన్నం తినండి వాళ్ళ ఫుడ్ కంప్లీట్ కాదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో మేము కూడా ఒకటే. ఇంకోటి, సండే అలా నాన్ వెజ్ హెవీగా తిన్నామనుకోండి, మండే రోజు మాత్రం ఓన్లీ పెరుగన్నం తినే గడిపేస్తామన్నమాట. అంత ఇష్టము మాకే కాదు, చాలామందికి పెరుగన్నం అనేది ఒక ఫేవరెట్ డిష్ లాంటిది. అదే ఈ పెరుగన్నంని నేను ఎలా చేశాను అనేది ఒక చిన్న వీడియో చేశాను, చూడండి. నాకు తెలిసి చాలామందికి వచ్చి ఉంటుంది, కాకపోతే నా స్టైల్లో ఎలా చేశాను అనేది ఒకసారి చూపిస్తున్నాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని చిన్న చిన్న రెసిపీస్ కోసం పదండి వీడియోలోకి వెళ్దాం. నేను ఒక ఒకటిన్నర గ్లాస్ రైస్ని ఇలా నీట్గా పొడి పొడిగా అన్నం చేసుకొని పెట్టుకున్నాను. కాస్త చల్లారనిచ్చి తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ గ్లాస్ పాలు, దానిమ్మ పళ్ళు, ఇవి మనకి క్వాంటిటీకి మన ఎన్ని తినాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. ఇది జీడిపప్పు, ఇవి పోపు దినుసులు, ఇది ఎండుమిరప మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎండు ద్రాక్ష. కొంతమంది పచ్చి ద్రాక్ష వేస్తారు, నేను ఎండు ద్రాక్ష యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను <clears throat> కుండ పెట్టి కుండలో వేస్తున్నాను. నెయ్యి కా సగం నెయ్యి సగం ఆయిల్ వేసిన. కావాలంటే మీరు ఉత్త నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేను అది ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ వేసిన. వేసి ఆయిల్ లేదా నెయ్యి వేడైన తర్వాత మన పోపు దినుసులు ఏవైతే ఉంటాయి కదా అవి బాగా మంచి స్మెల్ రావాలి. స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు, ఇది కూడా బాగా మంచి స్మెల్ వచ్చేదాకా కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష ఇది కూడా వేసి, ఎండు ద్రాక్ష సైజ్ చేంజ్ అవుతాయి కదా, ఇవి కాస్త లావుగా అవుతాయి, అప్పుడు దాకా వేయించుకోవాలి. పచ్చి కొత్తిమీర వేసుకున్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకుంటారు, కాకపోతే మేము ఇంగువ తినం, అందుకు నేను వేయడం లేదు. ఇంగువ వేస్తే కూడా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత ఈ పోపుని కాస్త చల్లారనివ్వాలి. వేడి వేడి గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను రైస్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, కాస్త పొడి పొడిగా చేసుకున్నాను అనమాట. దీంట్లోకి నేను ఏదైతే పెరుగు తీసుకున్నానో ఒక కప్పు పెరుగు, ఆ పెరుగు, పాలు, పాలు వేసుకోవాలండి, పాలు వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. దానిమ్మ పళ్ళు, కొత్తిమీర, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ అన్నం వండేటప్పుడే, రైస్ చేసేటప్పుడే ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కాస్త తక్కువే వేస్తున్నాను ఉప్పు. ఇలా ఉప్పు వేసి మనం పెట్టుకున్న పోపు ఇందులోకి వేసుకోవాలి. అంతే, నీట్గా వేసుకోవాలి, నెయ్యి అంతా వచ్చేలాగా. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకు తగ్గట్టు కాస్త వాటర్ కావాలంటే వాటర్ కూడా వేసి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పెరుగన్నం గట్టిగా తినలేం కదా, కాస్త వాటర్ వేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ పెరుగన్నం రెడీ. నార్మల్గా రెగ్యులర్గా తినే పెరుగన్నం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది దాదాపు అందరికి తెలిసిందే, కాకపోతే నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఒక్కొక్కసారి ఏదైనా సండేస్ అలా నాన్ వెజ్ హెవీగా తిన్నామనుకోండి, ఇలా జస్ట్ పెరుగన్నం చేసుకొని నెక్స్ట్ డే మండే రోజు ఓన్లీ పెరుగన్నంతోనే గడిపేసామన్నమాట. అట్లా అంత బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇదిగోండి పెరుగన్నం. చాలామంది దద్దోజనం అని కూడా అంటుంటారు పెరుగన్నం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఒకవేళ మీరు చేస్తారు రెగ్యులర్గా అంటే ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. అంతవరకు స్టే ట్యూన్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.